ఇప్పుడు మనకి జ్యోతిష్యంలో జనరల్గా ఎవరైనా చెప్పారనుకుంటే కేంద్రాల్లో కూర్చున్న గ్రహదశలు బాగుంటాయి అంటాం. అర్థం? పరాశర మహర్షి ఈ కేంద్రానికి ఒక పేరు పెట్టాడు, కంటక స్థానాలు అంటారు. కేంద్రాలను ఏమంటారు? కంటకాలు అంటారు. కంటకం అంటే అదొక ముళ్ళ కంచె. యుద్ధాల్లో సైనికులు కూడా వాడుతుంటారు, వాళ్ళు ఒక శరీరానికి ఒక కవచం లాగా. చాలా వెయిట్ ఉంటుంది, బరువు ఉంటుంది, ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి. అర్థమా? అంటే ఇబ్బంది పెడుతుంది. ఎందుకు పరాశర మహర్షి ఒక చిన్న ఓడు కంటకం అని వదిలేశాడు? ఇప్పుడు మన భౌతిక స్థితిలో కూర్చుంటే చతుర్థ భావం నాకు గృహం కావాలి, సప్తమం పెళ్లి కావాలి, దశమం నాకు కెరీర్ కావాలి, ఇలాంటివే కదా అడిగేది. ఆ దశల్లో వచ్చినప్పుడు కేంద్రాలు కదా శుభస్థానాలు. కేంద్రాలకి ఏం పేరు పెట్టుకున్నాం మనం? శుభస్థానాలు అని పెట్టుకున్నాం. కోణాలకి శుభస్థానాలు అని చెప్తాం జనరల్గా. కేంద్ర కోణాల దశలు బాగుంటే అశుభ స్థానాలు 6, 8, 12 అంటాం. ఇదంతా ఏంటి భౌతిక స్థితిలో మనం చెప్పే జాతకం. కానీ కంటకాలు కదా 4, 7, 10. ఇప్పుడు 7th అనేది ఉంది. 7thలో ఏముంటుంది? 4th to 4th ఉంటుంది, 10th to 10th ఉంటుంది, సప్తమ భావం. దీన్ని మారక స్థానం అని కూడా పెట్టాడు ఇంకో పేరు మళ్ళీ. రుద్రస్థానం అన్నాడు, మహామారక స్థానం అన్నాడు, దానికి కంటకం అనే పేరు కూడా ఉంది. అంటే ఇక్కడ 4th house అనేది ఒక రకమైన జైలు లాంటి. కంటకం అంటే ఏంటి? ఒక రకంగా మనం బంధించబడ్డామని, ముళ్ళ కంచి చేత బంధించబడ్డాము అంటాం. బంధించబడ్డ స్థానాలు అంటే దానికి కొన్ని బార్డర్స్ ఉంటాయి, అది కేంద్రాలు, హద్దులు ఉంటాయి. ఈ క్లాస్ చెప్పాను మీకు, హద్దులు ఉంటాయి కేంద్రాలన్నీ. మనం హద్దులు చేసుకుంటామని. హద్దులు అంటే ఏంటి ఇక్కడ? దీన్ని ఇంకో రకంగా ఆలోచించామనుకో బంధనం అంటాం. ఇప్పుడు 4th house మన మనసు, సైకలాజికల్ డెసిషన్స్, మనోబంధనం. సప్తమం కూడా అది సంసారం, 4th to 4th, 10th to 10th అది బంధనమే. దాంట్లో కూడా మనస్సు ఉంటుంది, కర్మ ఉంటుంది. ఇంకొక దశమ భావం, ఇది బంధనమే. అంటే ఈ కేంద్రాలు ఏంటంటే మనిషి మానసికంగా కొన్నిటికి బంధించబడ్డాడు, అందుకే ఇవి కంటక భావాలైనవి. కేంద్ర భావాలు శుభస్థానాలకి కంటకం అనే ఓడు పరాశర మహర్షి వాడకూడదు, వాడాడు. శుభమైతే ఆయన వాడ్డు కదా. కానీ ఎందుకు వాడాడంటే దీనిలో ఉన్న స్పిరిచువల్ ఏంటి, ఆధ్యాత్మిక కోణం ఏంటని చెప్పి ఆలోచించాలి. చూడు, ఎప్పుడైనా సరే ఏ మనిషి అయినా సరే తను ఒక రకమైన మనోబంధనంలో చిక్కుకున్నాడు.
మనోబంధనంలో చిక్కుకున్నప్పుడు ఆ పర్సన్ బంధనాన్ని దాటి బయట ఆలోచించలేడు. అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ అనేది ఉండదు. ఫోర్త్లో కానీ సెవెంత్లో కానీ 10thలో కానీ గ్రహాలు పడ్డప్పుడు, అవి కంటక భావాలు అవుతున్నప్పుడు ఒక మనిషి స్థూల స్థాయిలో కామ స్థాయిలోనే ఆలోచిస్తుంటాడు. కాబట్టి మనిషి అంతకుమించి ఎక్కువ ఆలోచించాలంటే అతను మనిషి కాదు, అతను ఋషి అవుతాడు, యోగి అవుతాడు, లేదా సన్యాసి అవుతాడు, అది సెకండరీ. అవుట్ ఆఫ్ బాక్స్ వెళ్తే కనుక. కానీ సంసారం అనేది బాక్స్లోనే ఉంది, నాలుగు గదుల మధ్యలో ఉంది. అదొక కవచంలాగా మనోబంధనం అనేది మనిషిని కవచంలాగా బంధిస్తుంది. అందుకే ఈ కేంద్రాల్లో దశలు కానీ అంతర్దశలు కానీ ఏది నడుస్తున్నా కూడా ఆ పర్సన్ తన మనోబంధనాలు దాటి థింక్ చేయకుండా ఆ మనోబంధనాల్లో పీడించబడతా బాధలు పడతా ఉంటాడు. వీటిని మనం ఏంటంటే కంటక భావాలు అంటాం, కేంద్రాలు. ఒక లగ్నాత్ కేంద్ర భావాలు అంటే 4, 7, 10. 4th house మనస్సు, అదొక కంటకం. 7th మనసు నుంచి మనసు, సంబంధ బాంధవ్యాలు, కర్మ కర్మ, అదొక బంధనం. దానికి ఒక బార్డర్ గీసుకుంటాడు. ఆ బార్డర్లోనే అతని యొక్క థింకింగ్ లెవెల్స్ ఉంటాయి. ఆ బార్డర్లోనే అతను జీవిస్తుంటాడు. ఆ బార్డర్లోనే సంబంధ బాంధవ్యాలు పెట్టుకుంటాడు. ఆ బాంధవ్యాలు కూడా బార్డర్ ఉంటుంది తన రిలేషన్స్కి. బార్డర్ దాటి తను థింక్ చేయలేడు. వీటిని కంటక భావాలు అన్నాడు పరాశర. కంటకం అంటే ఏంటి? అదొక ముళ్ళ కంప, అర్థమైనా? సైన్యంలో ఒక ఇనప గొలుసులతో ముళ్ళ కంప లాంటి దుస్తులు ధరిస్తారు తన శరీరానికి, బరువైన వస్తువులు. అదొక బంధనం. నాలుగు గోడల మధ్య 90 degrees. Western astrology ఏమో అపోజిషన్ అంటారు, 19, 118, 217. అశుభాలు కిందకి వాళ్ళు తీసుకుంటారు వెస్టర్న్ వాళ్ళు. మనమేమో కేంద్ర స్థానాలు కదా, కేంద్రాలు శుభాలు, కోణాలు శుభాలు అన్న మైండ్ సెట్లో మనం ఉంటాం. కానీ ఎప్పుడైతే మనోబంధనాలు ఒక పర్సన్కు ఉండవో సైకలాజికల్గా, అర్థమైందా? ఏ రిలేషన్లోనూ రిలేషన్స్ ఉండొచ్చు, ఈ రిలేషన్స్కి ఒక బార్డర్ పెట్టుకొని మానసిక బంధనం ఏర్పరుచున్నాడు అనుకో ఒక రిలేషన్లో. సప్తమ భావంలో భార్యాభర్తల మధ్య ఉండేది ఏంటంటే ఒక బార్డర్, అదొక కంటకం, ఒక జైలు, ఒక మనోబంధనం. ఎందుకంటే అక్కడ మనసు కూడా ఉంది, 4th to 4th, 10th to 10th కర్మ కూడా ఉంది. అంటే మనస్సు కర్మ రెండు కలిస్తే సప్తమి, స్పౌజ్, KALATRA BHAVA, రుద్రస్థానం, మారకస్థానం. మారకస్థానం ఎందుకైంది అది? KALATRA BHAVA మారకస్థానం అవ్వకూడదు కదా మరి. సంబంధాలు, బాంధవ్యాలు, సంతోషాలు, ఆనందాలు అన్నీ అక్కడ ఉంటాయి. కానీ మారకం ఎందుకంటే అదొక కంటక భావం. అంటే మనిషి మానసిక బంధనాలతో అక్కడ బంధించబడ్డాడు అని. ఈ మనోబంధనాలు బార్డర్ గీసుకున్న మనిషి అంతకు మించి బయటికి వెళ్ళలేడు కాబట్టి ఈ మనిషికి బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి. ఈ దశాంతర దశలు నడుస్తున్నప్పుడు సాంసారిక బాధల్లో మనిషి అల్లాడుతూ ఉంటాడు, విలవల్లాడుతూ ఉంటాడు. ఆ బార్డర్ దాటి అతను సైకలాజికల్ థింక్ చేయమన్నా కూడా చేయలేడు.
అదేంటి బంధించింది మనల్ని, జైల్లా బంధించింది. నువ్వు ఈ లోపలే ఆలోచించు అని. ఎంతమంది మేధావులైనా, పండితులైనా, నువ్వైనా నేనైనా ఎన్ని శాస్త్రాలు తెలిసినా కూడా కేంద్రాల్లో గ్రహాలు పడ్డాయి కాబట్టి కర్మకాలి, అర్థమైందా? ఆ సంసార బంధనంలో అతను ఇరుక్కుపోయాడు కాబట్టి అతను స్పిరిచువాలిటీకి టైం దొరక్క సంసారానికి ఎక్కువ టైం ఇస్తా, కర్మకి ఎక్కువ టైం ఇస్తా, ఆ కంటకాన్ని అనుభవిస్తా, మారకాన్ని అనుభవిస్తా, బాధలు పడుతుంటాడు. అందుకే కేంద్రంలో గ్రహాలు కూర్చుంటే ఎంత స్పిరిచువల్ పర్సన్ అయినా ఆ కాసేపు తను స్థూల స్థితిలోకి మారిపోతూ ఉంటాడు. స్థూల స్థితిలోకి లాక్కొస్తూ ఉంటాయి కేంద్ర గ్రహాలు. నేను బయటికి వెళ్దాం అనుకుని జ్ఞానం చెప్తుంది, బుద్ధి భూమి నెలమంది, రాత్రి ఏమో గాడిదలు కాపేస్తుంది. గాడిదలు కాయటం అంటే ఏంటో ఏమేదో కాదు, గాడిదలు కాయటం అంటే గ్రహాలు కేంద్రంలో పడతాం, కంటక భావం అంటాం, బాధలు పడాలి. జ్ఞానం పైకి వెళ్ళమంటుంది, మనం వెళ్ళమంటాం. సంసార బాధలు రాసి పెట్టుకున్నాం, మన విధి మనమే రాసుకున్నాం కదా. నా విధి నేను రాసుకున్నాను, నా ఆస్తిని నేను తెచ్చుకున్నాను గర్జన నుంచి, నా బంధనాన్ని నేనే సృష్టించుకున్నాను, నా బాధలు నేనే పడతాను. ఇంకెవడో వచ్చి తీర్చమంటే ఎక్కడి నుంచి తిరుగుతాడు చెప్పు? దేవుడు నా బాధలు తీర్చాడే? దేవుడు వల్ల కాదు, నువ్వు రాసుకున్నావు నీ విధిని, నీ ఆస్తిని నీకు వదలబుద్ధి కావట్లా. ఆస్తిని పంచడం కూడా చేత కాదు, లోపం ఎక్కువ. ఆస్తిని వదిలి గంగలు కలిపేయమంటే కలపడం కూడా చేత కాలేదు. ఎందుకంటే కేంద్రాల గ్రహాలు పడ్డాయి, బంధనం. నాలుగు గోడల మధ్యలో ఉంటా, నూతిలో కప్పలాగానే ఆలోచిస్తా, నూతిలో కప్పలాగానే నేను జీవిస్తా. కప్ప ఎంతవరకు ఆలోచించి చెప్పు? నాలుగు గోడల మధ్య నూతిలో ఒకటి కప్ప, నూతిలో కప్ప కప్పలాగానే ఆలోచిస్తా. కేంద్ర స్థానాల్లో కూర్చున్న గ్రహాలు వాళ్ళు అక్కడక్కడే ఆలోచిస్తారు కానీ దాటి ఆలోచించరు. అర్థం, వాళ్ళు ఆకాశంలో గద్దలాంటి వాళ్ళు కాదు. ఇప్పుడు Astrominds సింబల్ అంటే ఈగలే ఉంటుంది, సూక్ష్మ దృష్టితో చూస్తాం. ఎప్పటి నుంచో సూక్ష్మ దృష్టితో చూసే సింబల్ పెట్టారు గద్ద అనమాట. అది సర్పాలను తినేస్తుంది. అంటే నెగిటివిటీని హరించేస్తుంది అని, సూక్ష్మ దృష్టి ఉంది అని, వేగంగా చలించగలిగిద్ది అని. ఎన్ని ఎందుకు పెట్టారంటే మీరు కూడా అంత వేగంగా ఆలోచించగలుగుతారు, వేగంగా షార్ప్గా చూడగలుగుతారు, చిన్న వర్డ్ను కూడా పట్టుకుని సూక్ష్మంలోకి వెళ్ళగలుగుతారు. ఎక్కడ ఆకాశం కూర్చొని భూమి మీద తిరిగి ఎలికిని చూసింది, అది చూసి చాలా వేగంగా వచ్చి లటక్కన ఎత్తుకెళ్ళిపోద్ది. అంటే దాని వేట అంత ఫాస్ట్గా ఉంటుంది. అంటే అంత దృష్టి, అంత కాన్ఫిడెన్స్, అంత టార్గెట్, ఇవన్నీ లక్షణాలు గద్దకు ఉంటాయి. అలాగే మీరు కూడా అలాగే ఉండాలి, గద్దల్లాగా. ఒక ఆస్ట్రాలజర్ అంటే అలాగే ఉండాలి, ఈగల్లాగా ఉండాలి. కేంద్రాలు అనగానే మనం మూసలు పడిపోకూడదు, జాగ్రత్తగా ఓడిపోయి ఓడి చదవాలి. పరాశర మహర్షి దానికి కంటకం అని ఎందుకు పేరు పెట్టాడు? నేను చాలా స్టడీ చేశా కంటకం ఎందుకు కంటకం పెట్టాడు, కేంద్రాలనే బంధనం ఎందుకు పెట్టాడు, బార్డర్స్ ఎందుకు పెట్టాడు. అందులోనూ ఒకటేమో సుఖం అంటాడు, మోక్షం పెట్టేశాడు. ఒకటేమో దశమ కర్మభావాన్ని బట్టి శని పెట్టాడు, ఇంకోటేమో సప్తమ భావం పెట్టాడు, అక్కడ శని ఉచ్చస్థితిని ఇచ్చాడు.
శని ఎందుకు పెట్టాడు రెండు చోట్ల? అర్థమైందా? పైగా శని ఉచ్చ స్థితిలో కూర్చున్న శని పదో దృష్టి చతుర్థం మీద పడిందిగా, కంటక భావమే కదా. శని పీడ అనేది కేంద్రాల్లో ఉన్న ప్రతి వ్యక్తికి, కేంద్రంలో కూర్చున్న ప్రతి గ్రహానికి అంతర్గతంగా శని పాలిస్తున్నాడనే అర్థం. చాలా మంది పెళ్లి అవ్వట్లేదని బాధపడతారు, పెళ్లి కాకపోతే ఆనందపడను అంట నేను. యాక్చువల్గా సప్తమ భావం అనే బంధనం మీకు లేదు, ఒక కంటకం తప్పింది అంట. నాకు ఫోర్త్లో గ్రహాలు అమ్మాయి ఒక కంటకం తప్పింది అనుకున్నా, 10thలోనూ గ్రహాలు బాగా తప్పింది అనుకున్నా, 7thలో వెళ్ళి చంద్రుడు కూర్చున్నాడు. పెళ్ళరే బంధనం కంటకం నా జీవితంలో పడింది. ఎందుకంటే అది నేను రాసుకున్నాను కదా, నా ఆస్తి అది, నేను అనుభవించకుండా ఎలా తప్పించుకుంటాను నా విధిని? అనుభవించాల్సింది. కాకపోతే ఏంటంటే జ్యోతిష్యం వల్ల ఈ 4, 7, 10లో నేను మనోబంధనాన్ని పెట్టుకోవట్లే. కర్మబంధనం ఉందంతే, కానీ నేను మనోబంధనాన్ని ఎప్పుడైతే పెట్టుకుంటానో 4, 7, 10లో భౌతిక స్థితిలో బంధనాన్ని నేను ఏర్పరచుకుంటాను. ఖచ్చితంగా నా జీవితం అనేది కష్టాలమయమైపోతుంది, మానసిక పీడ ఉంటుంది. మనోబంధనం ఏర్పడిందంటే నా గృహం లేదని పీడ ఉంటుంది, సంసారం లేదని పీడ ఉంటుంది, సంసారంలో సుఖం లేదని పీడ ఉంటుంది, నేము ఫేమం లేదని పీడ ఉంటుంది, ఎన్ని ఉంటాయి. ఎన్ని కంటక భావాలే. మనిషిని బయటికి వెళ్ళనీయు, మనిషిని అక్కడ పాతాళాన్ని తొక్కేస్తే కేంద్రంలో గ్రహాలు. కానీ కేంద్ర స్థానంలో గ్రహాలు భౌతిక స్థాయిలో ఉన్న వాళ్ళు కావాలని అనిపిస్తుంది వాళ్ళకి. యోగులకి ఏంటంటే 6, 8, 12 భావాలు చాలా హాయిగా ఉంటాయి. అర్థమా? 8, 12 దుస్థానాలు చాలా బాగుంటాయి మాకు. దుస్థానాల్లో గ్రహాలు అద్భుతంగా పనిచేస్తాయి. అర్థమేనా? మాకు చీకటే వెలుగుతో సమానం. మాకు డే లైట్ అనేది రాత్రే మొదలైంది యోగులకి, సాధకులకి. అందరికీ డే లైట్ మాకు రాత్రితో సమానం. అది అజ్ఞానం. స్థూలం మాకు అజ్ఞానం, స్థూలం కాని స్థితి మాకు జ్ఞానంతో. ఇట్లాగేంటంటే ఒక స్పిరిచువల్ పర్సన్కి జాతకాన్ని ఒకలా చూడాల్సి వస్తుంది మనం, భౌతికమైన పర్సన్ జాతకాన్ని ఒకలా చూడాలి. ఈ పర్సన్ ఎక్కడెక్కడ బంధనాల్లో పడ్డాడో ఆ బంధనాల నుంచి బయటపడాలంటే వాళ్ళకి కౌన్సిలింగ్ కావాలి. కానీ ఈ బంధనం దాటి బయటికి రాడు. ఎందుకు రాడు? అతను రాసుకున్న విధి అది. తనే కేంద్రంలో గ్రహాలను ఎక్కువ పెట్టుకున్నాడు, అన్ని కేంద్రాలు ఫిల్ చేసేసుకున్నాడు. కానీ గ్రహాలన్నీ కేంద్రాల్లో ఉంటాయి. ఇదొక మ్యాజిక్. మళ్ళీ ఇప్పుడు జనరల్గా ఒక కేంద్రం చెప్పుకున్నాం, లగ్నాత్ కేంద్రాన్నే కదా చెప్పింది, పణపర అని చెప్పలేదు కదా, ద్వితీయాత్ కేంద్రం అనేది అది బంధనమే. ద్వితీయ భావానికి సంబంధించిన బంధనాలు పణపర బంధనాలు అంటారు, అవి కంటకాలే. అపోక్లేమ బంధనాలు అవి కంటకాలే. అంటే ఒకటేమో మనోబంధనాలు తీసాం లగ్నం నుంచి బయటపడ్డాం. రెండోది సెకండ్ హౌస్ సస్టైన్, ఆర్థిక బంధనాలు ఏర్పడతాయి. ఈ ఆర్థిక బంధనాలు కూడా మనుషులు కష్టాలు పడుతూ ఉంటాయి.
2 5 8 11 కష్టాలు పెడతానంట. 3 6 9 12 కూడా కష్టాలు పెడితే అపో క్లేమాలు. కానీ వీటన్నిటి నుంచి మనం ఏంటంటే అర్థం అనే బంధనం నుంచి తప్పించుకోవాలి, కామం అనే బంధనం నుంచి తప్పించుకోవాలి, లగ్నం నేను అనే తను అనే బంధనం నుంచి తప్పించుకోవాలి. అంటే ఆల్మోస్ట్ మనోబంధనాన్ని నేను మనోబంధనం తప్పించుకోవాలి, అర్థానికి సంబంధించిన బంధనాల్ని తప్పించుకోవాలి, కామానికి సంబంధించిన బంధనాలు తప్పించుకోవాలి. ఈ మూడింటిని తప్పించుకుంటేనే వాళ్ళు యోగి. కానీ మూడు తప్పించుకోవాలని లేకుండా అయితే జీవితం అయితే ఉండదు. అది మానవ జీవితం. జ్ఞానం ఏం చెప్తుంది? 12 రాసులు నీ కావు, వీటి మొత్తాన్ని గంగలో ముంచేయమంటది. నేనేంటంటే జాతక చక్రాన్ని గంగలో ముంచేసాను అంట, గంగలో వదిలేటంట. మీ జాతక చక్రం తీసుకొని ప్రింట్అవుట్ గంగలో వదిలేసేయండి అంటే అర్థం ఏంటి? 12 భావాలను వదిలేయండి అని, 12 భావాల బంధనాలను వదిలేయండి అంట. అందులో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కేంద్రం మనోబంధనం, కంటకం అను కేంద్రానికి పేరు కంటకాలు. అది మోస్ట్ డేంజర్. మీరు చాలా బ్లైండ్గా చెప్పొచ్చు. మీరు హయ్యర్ స్పిరిచువల్ లెవెల్లో వాళ్ళకి నీకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టం వచ్చింది, ఈ కష్టం వచ్చింది చెప్పేసేయండి. ఎందుకంటే కేంద్రాల్లో మనోబంధనాలు ఉంటాయి. మనోబంధనం ఉన్నవాడికి ఆలోచన కిందే ఉంటుంది, 4 గదుల మధ్యలో, అర్థమైనా? ఒక బావిలో ఆలోచన, బావిలో బతికేద్ది వాళ్ళకి. వాళ్ళు కష్టాలు రాక ఇంకేం వస్తాయి? వాళ్ళ జీవితంలో ఆనందం ఎక్కడ దొరికి చెప్పు? ఆనందం కావాలి నాకంటే ఆనందం అనేది ఒక యోగులకు వచ్చేది. సంసారాలకు ఆనందం రాదు కదా. ఆనందం వస్తుందని ఫీల్ అవుతుంటారు వాళ్ళు కాసేపటికే, అర్థమైనా? నిజమైన ఆనందం వాళ్ళకి దొరకదు. అర్థమైంది మేడం? అర్థం కాలేదా? మీ వ్యూ మారింది అనుకుంటున్నా. కేంద్రాలంటే మనోబంధనాలు, కంటకాలు, అవి ఇబ్బందులు పెడితే బాధలు పెడతాయి. అక్కడ నాకు ఉచ్చ స్థితిలో ఉన్నాడా, స్వస్థానంలో ఉన్నాడా, త్రికోణంలో ఉన్నాడా, ఏం పని చేయు. కంటకం అంటే కంటకమే. త్రికోణంలో అంటే కొద్దిగా సుఖంగా బాధ పెడతాడు, స్వస్థానంలో అంటే నేను బంధనాన్ని బలంగా పెంచి బాధపడతాడు. అదే శత్రుస్థానం వద్ద ఉందంటే కనుక అదే కంటకంలో కష్టాలు పడతా, బాధలు పడతా బంధనంలో నుంచి బయటపడలేడు. కేంద్రాల్లో శత్రుగ్రహాలు వచ్చి కూర్చున్నాయి. ఆ కేంద్రాలు ఏదైతే ఉండో ఫోర్త్ లాటికి శత్రువు వచ్చి కూర్చున్నాడా, సెవెంత్ లాటికి సెవెంత్లో సెవెంత్ శత్రువు వచ్చి కూర్చున్నాడా, 10th లాటికి 10th యొక్క శత్రువు వచ్చి కూర్చున్నాడా. ఈ బంధనాన్ని వదలలేడు. ఈ బంధనంలో కష్టాలు పడుతుంటాడు. ఆ కంటకం మరీ దారుణంగా ఉంటుంది. బాగా శుభగ్రహాలు పడ్డాయా కేంద్రాల్లో, ఈ బంధనంలో ఉంటాడు, బంధనాన్ని వదలలేడు, కొద్ది కొద్దిగా సుఖపడుతూ ఉంటాడు. ఒక 10% 30 ఒక 3/4 కష్టాలు పడుతూ ఉంటాడు, మళ్ళీ బంధనాన్ని వదలక సుఖపడుతుంటాడు. దారుణం ఏంటంటే అసుపులు పడ్డప్పుడు కేంద్రాల్లో ఆల్రెడీ అది కంటకం, ఆల్రెడీ అది ఆ బంధనం చాలా వరస్ట్.
మింగలేడు, కక్కలేడు, బయటపడలేడు. వీళ్ళందరూ జ్యోతిష్యుల దగ్గరికి రావాలి, అప్పుడు అడుగుతారు వాళ్ళు రెమెడీలు. కేంద్రంలో గ్రహాలకి రెమెడీలు బంగారంలాగా ఇవ్వచ్చు, బంగారంలాగా ఇవ్వచ్చు. అర్థమా? ఆ కేంద్రాన్ని లాస్ చేసేది ఏంటి చెప్పు? దాని యొక్క వ్యయభావాలే కదా, దాని యొక్క వ్యయభావాలే కదా కేంద్రాలకి. థర్డ్ హౌస్కి ఇవ్వండి, ఆరో భావానికి ఇవ్వండి, తొమ్మిదో భావానికి ఇవ్వండి. అంటే కేంద్రాలకి ఎప్పుడైనా ఇవ్వాలంటే మీరు అపోక్లేమంలో వచ్చిన గ్రహాలకి, అపోక్లేమ స్థానాలకి మీరు రెమెడీస్ ఇవ్వచ్చు. వాటి యొక్క డైట్ అది లాస్ చేస్తుంది. అపోక్లేమం బలం పెరిగింది అనుకో, కేంద్రం లాస్ అయిపోతుంది. 3 6 9 12 మేడం, 3 6 9 12 అపోక్లేమంలో ఒక స్పిరిచువల్ ఉంటుంది తెలుసా మీకు? ప్రయత్నం, రుణాలు తీర్చుకుంటాం, ధర్మాన్ని వెంట పెట్టుకుని వెళ్తాం. 12వ భావం హయ్యర్ స్పిరిచువల్ లెవెల్, దాన ధర్మాల్లోకి వెళ్ళిపోవటం, దానంలోకి అంటే త్యాగం చేయటం. అపోక్లేమంలో భౌతిక స్థూల స్థాయిలో ఒక అపోక్లేమం పనిచేస్తుంది. అపోక్లేమంలో గ్రహం స్పిరిచువల్ పర్సన్ మీద చాలా అదృష్టాన్ని ఇస్తుంది. 6 9 12లో గ్రహాలు ఎక్కువ ఉండే స్పిరిచువల్లోకి వెళ్ళాడా అతను అదృష్టవంతుడే, చాలా తొందరగా రీచ్ అవుతాడు తన టార్గెట్ని. ఇంకా ధర్మం అంటే ఏంటి? నాకు తెలిసిన ధర్మం అంటే అహింస పరమధర్మ అని. మనోహింస లేని ఎవరైనా సరే వాళ్ళు ధర్మాన్ని కాపాడుతున్నారు అని. మనోహింస, మానసికంగా హింసను కోరుకోకూడదు, మానసిక విభజన ఉండకూడదు, మానసిక ద్వేషం ఉండకూడదు, మానసిక సుఖాలు, మానసిక ఆనందాలు ఎన్ని ఏంటంటే మానసిక కోరికలన్నీ హింస వైపు వెళ్తుంటాయి. మానసికంగా మనం అహింస అనేది పెట్టుకున్నాం అనుకోండి, సహనం బాగా పెంచుకోగలిగాం అనుకోండి, ఆటోమేటిక్గా అదే ధర్మం, పరమధర్మం. అంతకు మించిన ధర్మం సృష్టిలో ఇంకోటి ఏమీ లేదు. నా ధర్మానికి నేను హింస పెడతానంటే అది ధర్మం కాదు, అది నువ్వు పెట్టుకున్న ధర్మమేమో. కానీ పరమధర్మం ఏంటంటే పరమేశ్వరుడు యొక్క ధర్మం ఏంటంటే అహింస. మానసికంగా నువ్వు అహింసలో ఉండు అని. మానసిక అహింసలో ఉండాలంటే మనం ఏం చేయాలి? మనోబంధనాల్ని తీసేయాలి. మనకున్న మనోబంధనాల్ని మనం వదిలించుకోవాలి. అది వదలకుండా మళ్ళా అహింస అనేది రాదు. నేను మటన్ తింటున్నానా, చికెన్ తింటున్నానా, ఇది హింస కాదు. మానసికంగా నువ్వు ఎన్ని రకాల గుణాలతో ఉండవు అది హింస. ఎందుకంటే దేవుడికి నీ బాడీ ఏం చేసుకుంటాడు చెప్పు? నువ్వు చస్తే పాతేస్తారు, లేదా తగలబెడతారు. నీ బాడీ దేవుడికి అవసరం లేదు. ఆయన కావాల్సింది నీ మనస్సు ఉన్నత స్థాయిలోకి, ఆత్మస్థాయిలోకి వెళ్తే ఆత్మని తనలో కలుపుకుంటాడు. ఆయనకి కావాల్సింది అది.
ఏ కల్మషం లేనిది జీవాత్మ కావాలని. అర్థమైందా? అంతేగాని ఈ ఆత్మలు ఆయనకి పనికిరావు, మామూలుగా దేహాలు పనికిరావు. దేహాన్ని ఆయన ఏం చేసుకోలేడు. నీ దేహాన్ని నువ్వే ఏం చేసుకోలేవు 10 రోజులు పెరిగితే. అర్థమైందా? 4 రోజులు వయసు పెరిగే కొద్దీ నీ దేహం మీద నీకే విరక్తి కలిగింది. దేవుడు ఏం చేసుకుంటాడు? అర్థమైంది మేడం? అది మృత్యుతో సమానం కదా, నిర్జీవం కదా మన దేహం కొన్నాళ్ళ తర్వాత, ఎందుకు పనికిరాదు? ఆయన కావాల్సిన నీ మనస్సులో ఏ ఏ గుణాలు పెంచుకుంటా నీ మానసికంగా ఎంతటి ధర్మం ఎంతటి అహింసలో ఉండడం అనేది ఇంపార్టెంట్. కానీ కేంద్రాలు కంటకాలుగా, కేంద్రాలు దశలు చూడండి మీరు, ఏం అక్కర్లా, మీ దగ్గరికి వచ్చే క్లయింట్స్ చూడండి, అంతర్దశలుగా దశ కేంద్రంలో ఉంటాయి వాళ్ళకి. ఆ మనోబంధనంలో అశుభగ్రహాలు నడుస్తా పీడను అనుభవిస్తా, ఎందుకంటే వాళ్ళు సర్కిల్లో ఆలోచిస్తుంటారు కదా. అర్థమైందా? కంటకం అంటే ఏంటి? అదొక సర్కిల్, అదొక కవచం, అదొక ముళ్ళకంప, దాంట్లో గ్రహాలు నడుస్తున్నాయి. అదేంటంటే మనం తోస్తా ఉంటుంది. నాలుగు పక్కల గోడలు, గోడ చుట్టూ ముళ్ళకంపలు ఉంటాయి. ముళ్ళకంపలు మనం గుచ్చుకుంటా ఉంటాయి, బాధలు అనిపిస్తూ ఉంటాం. దేవుడా దిక్కా అంటే జ్యోతిష్యుడి దగ్గరికి వస్తాడు. ఇంకా మనం చెప్తాం, రెమెడీలు చెప్తావు, రాళ్ళు పెట్టేస్తావు, పూజలు చేపిస్తావు, రాళ్ళు చేపిస్తావు. ఆ కంటకానికి చెప్తా మూలిగా రకం మీద తాటికాయ వేస్తాం. ఎందుకంటే వాడు కట్టకొలు వస్తాడు కదా. కట్టకొలు వచ్చినప్పుడు స్పిరిచువల్ పర్సన్ దగ్గరికి అసలు వెళ్ళడం, మంచి విషయాలు ఎండో నచ్చదు కూడా. ముందు ఇమీడియట్లీ నాకు ఈ బాధలు పోవాలి అంటాడు. ఎందుకంటే తన బంధనంలో ఉండి అక్కడే ఆలోచిస్తాడు. ఇవన్నీ మనకి ఎందుకంటే వదిలేసండి, మీరు ఈ లెవెల్లో ఆలోచించండి, దీన్ని సైకలాజికల్గా తీసేయండి అంటే వినరు. మనోబంధనాన్ని వదిలేయండి అంటే వదలరు. అటాచ్ అయి ఉంటారు, బాగా అటాచ్ అయి ఉంటుంది. అవే కేంద్రాలు. ఓకేనా? క్లియర్ అనుకుంటున్నా.